సువార్తలో మొదటి సువార్త మత్తయి సువార్త 14వ అధ్యాయము, బైబిల్లో 15 నెంబర్ పేజీ, వెనక నుంచి 15 పేజీ నెంబర్.
వెంటనే ఆ జన సమూహములను
వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణిలోకి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసిన.
పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను.
ఏమంటున్నాడండి? నాతో మీరు ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి ఆ అద్దరికి, మీరు అద్దరికి వెళ్ళిపోండి అని బలవంతము చేసిన అంటున్నాడండి.
ఆయన ఆ జన సమూహములను పంపివేసి
ప్రేమతో పంపించాడా, బలవంతం చేసి పంపించాడా?
బలవంతం
బలవంతము చేసెను. బలవంతము
చేసెను. ఆయన ఆ జన సమూహములను పంపివేసి
ఆయన జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి
ఏకాంతంగా కొండెక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను.
సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను.
చూడండి, గాలి ఏమైపోయిందంట? అప్పటికా దోణి దరికి దూరంగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఏమైతుంది? అలల చేత. ఈరోజు మన కుటుంబాలు అలల చేత ఎన్ని కుటుంబాలు కొట్టబడుతున్నాయి? ఉన్నాయా కుటుంబాలలో అలలు ఉన్నాయా లేవా? ఎంతమంది కుటుంబాలలో ఉన్నాయి అలలు? అలలు కొట్టబడుతున్నాయంట. కానీ ఆ ఓడలు ఎక్కి దరికెళ్తున్నప్పుడు, అలలు కొట్టబడుతున్నప్పుడు చూడండి ఇక్కడ ఏమంటున్నాడు?
రాత్రి నాలుగవ జామున
రాత్రి నాలుగో జామున
ఆయన సముద్రం మీద నడుచుచు
ఆయన సముద్రం మీద నడుచుచు.
వారి యొద్దకు వచ్చెను.
ఎన్ని గంటలకంటండి? ఏకు జామున 4 గంటలకు సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడంట. అంటే రాత్రంతా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. రాత్రంతా ప్రయాణం చేస్తూ వెళుతున్నప్పుడు ఆ గాలి ఎక్కువైపోయి అలల ద్వారా ఓడని కదిలిస్తూ ఉన్నది. ప్రభు ఎక్కడో కొండపైన ఎక్కాడు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు. కానీ ఏకుజామున 4 గంటలకు ఆయనంట సముద్రం మీద ఏం చేస్తున్నాడు? సముద్రం మీద నడుచుకుంటూ వస్తుంటే వీళ్ళు ఏమంటున్నారు చూడండి అమ్మా.
ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి పడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి.
హల్లెలూయా. దేవునితో తిరిగిన వారే, దేవునితో సహవాసం చేసిన వారే, ఆయన చూసిన వారే రాత్రి కాలము చీకటిలో సరిగా కనపడక భయపడుతూ భూతం అనుకున్నారంటండి.
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా,
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి. ఏం చేయాలంటండి? మనకు భయము కలిగించే రాత్రిపూట కలలు కానీ దర్శనాలు కానీ ఏదైనా కుటుంబ పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు అని ధైర్యము వహించాలంట. ధైర్యము కలిగి ఉండమంటున్నాడు ప్రభువు. ఈరోజు నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావో, శరీర పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఏదైనా ఉండనియండి, భయపడవద్దు అంటున్నాడు దేవుడు. భయపడద్దు. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు.
పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
హల్లెలూయా. ఏమడుగుతున్నాడు అక్కడ? పేతురు యేసు ప్రభువును ఎంతగానో ప్రేమించాడు. యేసు ప్రభువును ఆ శిష్యులలో మొట్టమొదటిగా వెంబడించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పేతురు. మొదటి వ్యక్తి, ఆయన గుణాలను ఆయన అన్ని కూడా తెలిసిన వ్యక్తి ఏమంటున్నాడు? నువ్వు నిజంగా యేసు అయితే నీ యొద్దకు నన్ను కూడా ఈ సముద్రంలో నడిపించు అన్నాడు. దేవుడని తెలుసు. ఆయన పరిస్థితులు ఏం చేస్తున్నాయి? భయాన్ని కలిగించి ఆయనను గుర్తెరగలేని వారిగా, పరిస్థితులను చూసుకుంటూ ఆయనను ఎరగని వారిగా వెళుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, ఆయన 29వ వచనము, ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు నొద్దకు వెళ్ళుటకు.
పేతురు యేసునొద్దకు నీళ్ల మీద నడిచెను.
హల్లెలూయా. ఆయన మాట విన్నాడు, నడిచాడండి. ఎంతవరకు నడవాలో అంతవరకు నడవలేదు. ఈరోజు మనం కూడా దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడు, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనము దేవుని మాట వింటున్నాము. కానీ ఎంతవరకు వింటున్నాము, ఎంతవరకు ఆచరణలో పెడుతున్నాము, ఎంతవరకు ఆ విధంగా మనం వెళుతున్నాము?
పేతురు వలె ఉన్నావా? అటువంటి విశ్వాసం నీకుందా? ఆయన అడుగుతున్నాడు, రమ్మనగానే నడుస్తూ వెళ్ళాడుగా. నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూశాడండి.
గాలిని చూచి
యేసును చూసినంత వరకు నడిచాడు. మళ్ళా పక్కకు ఆయన దృష్టి మళ్ళించి గాలి వైపు చూశాడు. ఈరోజు దేవుణ్ణి చూడాల్సిన మనము మన పరిస్థితిని చూస్తున్నామా? మన స్థితిగతులను చూస్తున్నామా? మనకున్న ఇరుకులు ఇబ్బందులు చూస్తున్నామా? దేన్ని చూస్తున్నావు నువ్వు? దేన్ని చూస్తున్నావు? నీ మనస్సాక్షి దేనిని చూపిస్తుంది? ఏమి చూస్తున్నావు? ఇక్కడ ఆయనను చూసినంతసేపు నడిచాడు, కానీ గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి, వెంటనేనండి తన శిష్యుడు పొరపాటు చేసినప్పుడు కూడా నువ్వెందుకు విశ్వసించలేదని మాట్లాడలేదు, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అని అనలేదు. కానీ వెంటనే యేసు తనకు చెయ్యి అందించి, ఈరోజు నీవు నేను కూడా మన పరిస్థితిని చూసి పడిపోతున్నామేమో, ప్రభువుని పిలిస్తే ఆయన చెయ్యి చాపుటకు సిద్ధంగా ఉన్నాడండి. నీవు ఆయనకు చెయ్యి అందించడానికి ఉంటే, నీ చెయ్యి ఆయనకు అందించడానికి నువ్వు సిద్ధంగా ఉంటే, మన చెయ్యి ఆయనకు అందించడానికి సిద్ధంగా ఉంటే, పేతురు అందించాడు అక్కడ చెయ్యి. కేకలు వేసి వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి?